Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ ప్రజలను దశాబ్ద కాలంగా పట్టి పీడిస్తున్న సమస్య ఏదైనా ఉందంటే అది డంప్ యార్డ్ సమస్య అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ డంప్ యార్డ్ ఉందో, బైపాస్ ఉన్నటువంటి ఈ డంప్ యార్డ్ వల్ల ఒక 10 ప్రాంతాల ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు. అటు మానసికంగా, శారీరకంగా, అదేవిధంగా ఆర్థికంగా, ఆరోగ్యకరంగా అన్ని విధాలుగా వాళ్ళు నష్టపోవడం జరుగుతుంది. అయితే దీనిపైన ఎన్నిసార్లు కలెక్టర్కి ఫిర్యాదు చేసినప్పటికీ, అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ, సంబంధిత నాయకులకు, అదేవిధంగా మున్సిపల్ ఎన్నిసార్లు చెప్పులు అరిగినాయి కానీ సమస్య తీరలేదు. ప్రస్తుతం నాతో అల్కాపూరికి కాల్ చెందినటువంటి యువకుడు ఉన్నాడు, రాము దుంపేటి. మొదటి నుండి కూడా ఈ డంప్ యార్డ్ పైన ఇష్యూ పైన ఈ వాయిస్ రేస్ చేస్తూ తనదైన శైలిలో ముందుకెళ్తున్నాడు. ఒకసారి పెద్దవాళ్ళతో తీసుకెళ్లి ధర్నా చేయించడం, ఒకసారి మహిళలతో తీసుకెళ్లడము, చిన్న పిల్లలతో వచ్చి నిరసన చేయించడం, ఇలా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో మాట్లాడదాము. అయితే నిన్న ప్రజావాణికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫిర్యాదు తీసుకున్నటువంటి కమిషనర్ మేడం దీనిపైన కాస్త అడుగులు ముందుకు పడతాయని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. నిన్న మేడం మాట్లాడిన తర్వాత వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ కావడం జరిగింది. ఒక 10-15 నిమిషాలు అటు కమిషనర్ మేడంకు, అదేవిధంగా వీళ్ళందరి కాలనీ వాసులందరూ కూడా డిస్కషన్ జరిగింది లోపల ఆడిటోరియంలో. ప్రస్తుతం అయితే వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఈ సమస్య ఎలా తీరుతుందో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, చెప్పండి, ఏంటి డంప్ యార్డ్ మొన్నటి వరకు కూడా సమస్య తీరుతుందని చెప్పేసి అనుకున్నాము. మీరు ప్రయత్నాలు చేశారు చాలా రకాలుగా, అటు చిన్న పిల్లలతోని, పెద్దవాళ్ళతోని, మహిళలతోని ఎన్ని రకాలుగా చేయాలని రకాలుగా ప్రయత్నం చేపించారు మీరు ముందుండి. చాలా చూశాను నేను. సో నేను కవరేజ్ చేయడం జరిగింది చాలా ప్రోగ్రామ్స్ కూడా. ఇన్ని రోజులు వస్తుందని చెప్పేసి మీరు అనుకున్నారు. నిన్న మేడం మాట్లాడిన తర్వాత మరి ఎట్లా ఉంది సిచ్యువేషను? మొన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది డంప్ యార్డ్ పైన. మాట్లాడడంతో చాలా మంది కూడా అరే మంత్రి దగ్గరికి వెళ్ళిందంటే మా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ నిన్న మీరు కమిషనర్ మేడంకి ఇవ్వడంతోనే అక్కడ మేడం కాస్త నొప్పించినట్టు అనిపించింది. ఏం జరిగింది? సమస్య తీరే అవకాశం ఉందనుకుంటున్నారా? ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
గత కొన్ని నెలల నుంచి మేము ప్రజావాణి దగ్గరకు, ప్రజావాణికి వస్తున్నాము, కమిషనర్ గారు కలుస్తున్నాం, కలెక్టర్ గారు కలుస్తున్నాము. మనం రీసెంట్ గా పొన్నం ప్రభాకర్ గారు కానీ సంజయ్ గారిని కానీ కలిసామండి. బండి సంజయ్ గారిని కలిసాము. మేము సమస్య అయిపోతుంది, దగ్గరకు వచ్చింది, ఎండింగ్ స్టేజ్కి వచ్చిందని మేము అనుకున్నాము. బట్ నిన్న మేడం గారు మాట్లాడిన తీరైతే మమ్మల్ని చాలా బాధకు గురి చేసిందండి. మేడం ఏమనంటే ఇప్పుడు 60 వార్డులకు సంబంధించింది ఒకటే వార్డులోకి రావడం, ఈ చెత్తను క్లియర్ అని చెప్పేసి మేమంటే మీరు 60 వాళ్ళకి చుట్టుపక్కల కరీంనగర్ చుట్టుపక్కల మీరు ఏమైనా జాగా చూపెట్టండి, జాగా చూపెడితే మేము వాటికి అక్కడికి మేము షిఫ్ట్ చేస్తాము, ఒక 4-5 ప్లేసులు మీరే చూపెట్టాను. అరే మీ కింద ఆర్డీఓ ఉన్నారు, మీ కింద ఎంఆర్ఓ ఉన్నారు, కానీ మా కింద కాదు కదా.
అవును.
ఇప్పుడు మీకు సంబంధించిన అధికారులు ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళకి తెలుసు ఎక్కడెక్కడ గవర్నమెంట్ జాగాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ సర్కార్ భూములు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు ఈ ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడైతే బాగుంటుంది, ఎక్కడెక్కడైతే డీసెంట్రలైజ్ చేయాలి డంప్ అని చెప్పేసి వాళ్ళు ఆలోచించాలి. కానీ మీరు చెప్పండి, మీరు చెప్తే మేము అటు షిఫ్ట్ చేస్తాం, మీరే ఒక ఆలోచన విధానాన్ని చెప్పండి అంటే మేము అరే అధికారంలో ఇప్పుడు ప్రజాప్రతినిధి అధికారులు అనేది వాళ్ళు డిసైడ్ చేసి ఇది సమస్యని పరిష్కారం చేసే దిశగా వాళ్ళు వెళ్ళాలి.
అవును. అవును.
కానీ ఇప్పుడు మేము చెప్తే వాళ్ళు చేస్తామనే పరిస్థితి వచ్చిందండి ఈరోజు. అది కరెక్ట్ కాదు ఎప్పటికి కూడా. నిన్న మా కాలనీకి సంబంధించిన వారు ఆ మహిళలు అందరూ వచ్చారు, చాలా సీరియస్గా ఉన్నారండి వాళ్ళు. ఏదో సమస్య పరిష్కారం అయిపోయింది, దగ్గరకు వచ్చిందని మేము వాళ్ళు భావించి వాళ్ళు వచ్చి ఒకసారి కలిసిపోదాం మేడం అని చెప్పేసి వాళ్ళు వస్తే మేడం ఉండి మీరే చెప్పండి ఈ సమస్యకు పరిష్కారం అని మేడం అని వీళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యారు, చాలా అగ్రెసివ్ అయిపోయారు.
అగ్రెసివ్ అయిపోయారు.
వీళ్ళు చాలా రోజుల నుంచి బాధపడుతున్నారండి, వాళ్ళ మానసికంగా కానీ శారీరకంగా కానీ వాళ్ళకి శ్వాసకోశ ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఇప్పుడు వర్షం పడుతుంది, ఒక వారం నుంచి ఫుల్ స్మెల్, నైట్ పూట అసలు పడుకోలేని పరిస్థితి, ఫుల్ స్మెల్ వస్తుంది.
అవును.
అంతకుముందు పొగతో బాధపడ్డా, ఇప్పుడు స్మెల్తో బాధపడుతున్నాం. మరి దీనికి ఎండింగ్ పాయింట్ పెట్టాలని చెప్పేసి అనుకుంటే ఈ రోజు ఎండింగ్ పాయింట్ కాదు, మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వచ్చింది ఇప్పుడు.
అవును.
సో ఖచ్చితంగా ఇప్పుడు మేము ఇక ప్రజావాణికి వచ్చే పరిస్థితి లేదు, ప్రజావాణికి రామిగా అయిపోయింది. రోడ్ల మీద వాటిని నిరసన చేసే పరిస్థితి అయితే వచ్చింది. రోడ్ల మీద ధర్నా చేస్తాం, 100% ధర్నా చేస్తాం. ఈ వారంలో కానీ నెక్స్ట్ వీక్ లో కానీ 100% రోడ్ల మీద ధర్నా చేసి రాస్తారోకో చేసే పరిస్థితిలో ఉన్నాం మేము.
ఓకే.
ఖచ్చితంగా వీడికైతే రామిగా.
అంటే రోడ్ల మీద ధర్నాలు, నిరసనలు మనం గతంలో చూసినాం, చాలా మంది కూడా చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు కూడా ఆ ప్రయత్నంలో విఫలమై ఏది కాదని చెప్పేసి సైలెంట్గా ఉన్న సందర్భాలు చాలా మంది చూసినాం. సో ఈ విషయంలో కూడా అలా జరిగితే ఎట్లా ఉంటుంది? అంటే కంటిన్యూస్ చేస్తారా లేకపోతే ఎట్లా ఉంటుంది? ఈ విషయంలో మాత్రం ఎక్కడికైనా వెళ్తా అనుకుంటున్నారా లేకపోతే మధ్యలో డ్రైవ్ అయిపోతారా, ఎట్లా ఉంటుంది?
చాలా మంది ఎప్పుడైనా నిరసన చేసినప్పుడు ఒకసారి రెండుసార్లు వస్తారు, వెళ్ళిపోతారు. కానీ మేము కంటిన్యూస్ గా దీన్ని చేయాలని డిసైడ్ అయినాం. గత 3-4 నెలల నుంచి మీరు చూస్తున్నారు, మేము కంటిన్యూస్ గా దీన్ని చేస్తున్నాం, 100% ఇది చేస్తున్నాం.
అవును. అవును.
ఇది కావాలనే ఉద్దేశంతోనే మేము కూడా ఉన్నాం. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అందరి సమస్య ఇది, అందరి ఇంటి సమస్య.
అవును. అవును.
ఇప్పుడు మా ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా బాధపడతారు కదా, వాళ్ళు కూడా హెల్త్ పరంగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు వాళ్ళు ఎదిగే పిల్లలు, ఇప్పుడు మా ఇంట్లో కాకుండా ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరి ఇంటి సమస్య ఇది.
అవును.
ఒక నా ఒక సమస్య కాదు, ప్రతి ఒక్కరు ముంగడికి రావాలి. ఇది నేను ఒక్కరిని ముంగడికి వచ్చి నేను ఒక్కరిని చేస్తా అంటే కూడా కలవదు.
ఓకే.
ఇప్పుడు చాలా కాలనీస్ ఉన్నాయి, చుట్టుపక్కల 10 వార్డ్స్ ఉన్నాయి, 10 డివిజన్స్ ఉన్నాయి. 10 డివిజన్లలో ప్రతి ఒక్కరు ఒక 50 మంది నుంచి 100 మంది ఈజీగా రావాలి.
ఓకే.
వస్తే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నేను ఒక్కరిని తిరుగుతా కాదు కదా.
అవును.
చాలా మందికి ఇన్ఫార్మ్ చేశాము డంప్ యార్డ్ గ్రూప్ లో కూడా, అందరికీ ప్రతి వార్డు నుంచి 50 మంది దాకా మినిమం రావాలి, వస్తేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. రోడ్డు మీద ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. 100% అందరు రావాలని చెప్పేసి ఉద్దేశంతో అందరికీ ఇన్ఫార్మ్ చేశామండి. వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. దాదాపు ఈ ఈ వీక్ నెక్స్ట్ వీక్ 100% ధర్నా ఇస్తామండి రోడ్డు మీద వచ్చి.
ఓకే.
లేకపోతే అందరినీ ముట్టడి చేస్తాం. మున్సిపల్ ముట్టడి మాత్రం 100% జరుగుతుంది. అది చేయకుంటే మాత్రం
అంటే అంటే ఇది ఎక్కడ వస్తుంది సమస్య? అంటే ఇంతకాలంగా ఇంత ప్రాబ్లం అవుతుందని తెలిసినప్పటికీ కూడా, ఉద్యమం ఇంత తీవ్రంగా ఉధృతం అవుతుందని తెలిసినప్పటికీ కూడా ఎందుకు అటు నాయకులు కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, ఎందుకు దీనిపైన ఎందుకు దీని మీద నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది మీకు? వాళ్ళు ఏమో చేస్తామంటున్నారు, మరి అక్కడ చూస్తేనేమో అక్కడ ఇలాంటి అయితే జరగట్లేదు. ఎక్కడ పోతుంది అనుకుంటున్నారు? ఇది నిర్లక్ష్యమా లేదంటే అది మరి ఏమనుకుంటున్నారు మీరు మీ దృష్టిలో?
ఖచ్చితంగా నిర్లక్ష్యమే అండి. మాకెందుకులే, 60 వాళ్ళకి ఒకటే అక్కడికి పోతే మాకేం సంబంధం, ఒక్క వాడే సఫర్ అయ్యేది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఒక్క వాడు కాకుండా ఇప్పుడు 10 వార్డులకు పాకింది ఈ పొగ అనేది.
అవును.
ఒక్క వాడే ఇంతకుముందు ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ ఓన్లీ మా మట్టుకే ఉండేది, ఒక కోతిరాంపూర్ మట్టుకే అంత పొగ వచ్చేది.
అవును.
ఇప్పుడు ఏమైతుందంటే కోతిరాంపూర్, గణేష్ నగర్, గాయత్రి నగర్ టవర్ దాకా వస్తుంది ఈ పొగ అనేది.
అవును. తెలంగాణ చౌక్, గీతాభవన్ తెలంగాణ చౌక్ దాకా వచ్చిన ఛాన్సులు ఉన్నాయి.
తెలంగాణ చౌక్ దాకా వస్తుంది.
అవును.
మొన్న నాకు మా ఫ్రెండ్ సెంట్ జాన్ స్కూల్ దగ్గర ఉంటే తను ఫోన్ చేసాడు. ఫోన్ చేసి, అరే మీరు ఎట్లా బతుకుతున్నారు అక్కడ, మా సెయింట్ జాన్ స్కూల్ వరకు వస్తుంది, మా ఇంటి దాకా పొగ వస్తుంది, మీరు అక్కడ ఎట్లా ఉంటున్నారు, మరి మీరు ఉంటారా పోతారా, మీరు తొందరనే చచ్చిపోతారని అంటాడు డైరెక్ట్.
ఓకే.
అంత ఘోరంగా ఉంది పరిస్థితి.
అంటే మొన్న ఒకతను కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఒకతను అసలు ఎలాంటి చాలా బాగా ఉన్నాడు, సడన్ గా చనిపోయినట్టుగా తెలుస్తుంది.
అవునండి, అవును, శ్వాసకోశ ఇబ్బందితో.
దీనిపైన అన్నట్టుగా వారి భార్య కూడా చెప్పడం జరిగింది. అదే ఎఫెక్టెడా?
అవును, నిన్న తను అదే ఎఫెక్టెడ్ అండి 100%. ఇంకా అక్కడ ఆటోనగర్ సంబంధించిన ఒక షాప్ లో ఉన్న తన వ్యక్తి, ఒక వ్యక్తి రీసెంట్ గా తనకి ఊపిరితిత్తుల సమస్య ఉందని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళాడండి. రీసెంట్ గా వెళ్తే అక్కడ ఆ డాక్టర్ చూసి మొత్తం కంప్లీట్ డ్యామేజ్ అయిపోయింది, లంగ్స్ అనేవి కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోయినాయి.
ఓకే.
అయితే తను ఏమన్నా అడిగాడు, మరి మీరు సిగరెట్ తాగుతారా అంటే సిగరెట్ అలవాట్లేదు అన్నారు. మరి ఎందుకు అంతా అసలు మొత్తం లంగ్స్ అంతా ఎఫెక్ట్ అయిపోయింది, ఖరాబ్ అయినాయి, ఎట్లా ఖరాబ్ అయినాయి?
అంటే పొగ పోయిందని చెప్పేసి చెప్పేవాళ్ళు.
అయితే మీ చుట్టుపక్కల ఏమైనా పొగ వచ్చేటి ఏమైనా ఉన్నాయా అంటే, సార్ ఏం లేదు సార్, మా దగ్గర డంప్ యార్డ్ అనేది ఒకటి ఉందని చెప్పాడు. మీరు ఫస్ట్ అక్కడ నుంచి ఖాళీ చేసి వేరే ఏరియాకి వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాడు డైరెక్ట్.
ఓకే.
డాక్టర్ ఏం చెప్పాడు, నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం బతకవు, నువ్వు అక్కడ డంప్ యార్డ్ చుట్టుపక్కల మాత్రం ఉంటే 100% నెల 2 నెలలు చచ్చిపోతావు, నువ్వు ఖచ్చితంగా ఈ నుంచి వెళ్ళిపో, ఈ నుంచి వెళ్ళిపోయి వేరే ఊళ్ళో ఉన్నా మంచిగా, కానీ ఈడ మాత్రం ఉండకని చెప్పేసి వాళ్ళకి చెప్పారండి.
అవును, ఇంకా ఎఫెక్ట్ అయిపోతుంది. ఓకే.
ఇక తను షాప్ క్లోజ్ చేసుకున్నాడు, ఇల్లు కూడా కిరాయి ఎక్కడికి వెళ్ళిపోయాడు.
ఓకే. అంటే దీనిపైన నాయకులను కలిసారా? నాయకులు ఏమంటున్నారు? ఇప్పుడు రాబోయే టర్మ్ వస్తుంది, మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా మన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఎట్లా ఉండబోతుంది? దానికి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా ఈ డంప్ యార్డ్ వల్ల? నాకు
మా సైడ్ మాత్రం 100% ఎఫెక్ట్ ఉంటుంది. ఈ 10 డివిజన్లో మాత్రం 100% ఎఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు అందరూ ముంగటికి రావాలి.
అవును.
ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు వాళ్ళు కూడా ముంగటుండి దీనికి సమస్యకు పరిష్కారం చూపే దిశగా వాళ్ళు కూడా ముంగటికి రావాలి, వాళ్ళు కూడా అందరితో మాట్లాడాలి.
అవును.
మేము ప్రజల తరఫున మేము మాట్లాడుతున్నాం, మా తరఫున మేము మాట్లాడుతున్నాం, వాళ్ళు మాట్లాడితే కూడా వాళ్ళు కొన్ని వాళ్ళు స్పెషల్గా కలిసి వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది దీనికి.
అవును. ఓకే.
ఈ ఖచ్చితంగా ఈ సమస్యకు మాత్రం ఎండ్ పాయింట్ పెట్టాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు ఉద్యమం చేస్తా అంటున్నారు, అంటే ఉద్యమం ఏ విధంగా ఎట్లాంటి నిరసనలు వ్యక్తం చేయబోతున్నారు?
ఏం లేదండి, కంప్లీట్గా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయడమే, వేరే ఆప్షన్ లేదు. మేము మళ్ళీ ప్రజావాణికి వచ్చి లెటర్లు ఇవ్వడం, విన్నపాలు ఇవ్వడం, రిక్వెస్ట్ పెట్టడం ఇవన్నీ ఇచ్చిపెట్టేసాం మేము. ఇక డైరెక్ట్ కంప్లీట్గా రోడ్ల మీద ధర్నా చేయడమే.
ఓకే, అంటే ఇప్పుడు మున్సిపల్ అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో మీకు ఇబ్బంది, చాలా కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ సమన్వయ లోపం తప్పుతుంది, అక్కడ కూడా జరుగుతుంది, ఇక్కడ అధికారులకు వాళ్ళు వేరే చెప్తున్నారు అన్నట్టుగా చెప్తుంది. ఏమైనా అది సమన్వయ లోపం ఉందా?
ఉందండి. మేడం గారు ఇప్పుడు అక్కడ డంప్ యార్డ్ సంబంధించిన అధికారులు ఉంటారు కదండి, వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అది 100% మాకు కూడా అర్థమైపోయింది.
ఓకే.
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేడం కూడా 2-3 సార్లు వెళ్తానని మేడం కూడా వెళ్ళాల్సిందే ఈ విషయం మీద. మేడం కూడా అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది వాళ్ళు కూడా చూడాలి.
అవును.
ఎందుకంటే ప్రతిసారి ఇంతమంది 4-5 నెలల నుంచి ఊరికే వస్తున్నారంటే వాళ్ళు కూడా ఈ సమస్య పెద్ద ఉందని చెప్పేసి వాళ్ళకి అర్థమైనా కానీ వాళ్ళు ఎందుకు పోతలేరు మాకు కూడా అసలు సమస్య అయితే లేదు.
అవును.
వీళ్ళు ఖచ్చితంగా చరమగీతం పాడాలి ఈ సమస్యకి 100%గా.
ఓకే.
లేకపోతే మాత్రం రోడ్ల మీద పడి ధర్నాలు చేసే పరిస్థితి అయితే వస్తుంది.
ఓకే, ఫైనల్గా మీరు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, అక్కడ డంప్ యార్డ్ వల్ల బాధపడుతున్నటువంటి బాధితులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో కెమెరా చూసి చెప్పండి. అధికారులకు, నాయకులు, అదేవిధంగా ప్రజలకు.
ఖచ్చితంగా ఈ 10 డివిజన్లకు సంబంధించిన ప్రజలు ప్రతి ఒక్కరు మీ వాలంటరీగా ముంగటికి రావాలి. ఈ సమస్య మా ఇంటి సమస్య అనుకొని ముంగటికి రండి. అంతేగాని ఏదో సమస్య పక్కింటి వాళ్ళ వీళ్ళ సమస్య కాదు, మనందరి సమస్య, మన ఆరోగ్యానికి సంబంధించిన సమస్య ఇది. రేపు మీ పిల్లల భవిష్యత్తు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించుకోండి. ఇది ఒకటి మా వేరే ఒకరు ఎవరొకరు చేస్తారులే, ముంగడిపడి వాళ్ళే చేస్తారులే, మనకెందుకులే మాత్రం అనుకోకండి. అందరు ముంగడికి వస్తేనే సమస్య పరిష్కారం తీరుతుంది. ఖచ్చితంగా 10 డివిజన్ ప్రజలు అందరూ ముంగడికి రండి. కోతిరాంపూర్ కానీ, లక్ష్మీనగర్ కానీ, హౌసింగ్ బోర్డు కానీ, గాయత్రి నగర్ కానీ, ఇటు గణేష్ నగర్ కానీ, తిరుమల నగర్ కానీ, ప్రతి ఒక్క డివిజన్ వాళ్ళు ముంగడికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓకే, అధికారులకు ఏం చెప్తారు? అధికారులకు, నాయకులకు ఏం చెప్తారు?
త్వరలో ఈ సమస్యకి పరిష్కారం చెప్పాలి. లేకుంటే మాత్రం 100% మరి రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా ఈ రిజల్ట్ మాత్రం మీ మీద 100% ఉంటుంది.
వస్తున్నాయి. ఓకే, సో ఇది డంప్ యార్డ్ పైన ఇక నుండి మేము ఎలాంటి ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన అటు అధికారులను కలవము, అటు నాయకులను కలవము. ఇకపై రోడ్డు పైన బైఠాయించి మన నిరసన వ్యక్తం చేస్తాము. ఎన్నిసార్లు ఎవరిని కలిసినా కూడా ఎలాంటి రియాక్షన్ రావట్లేదు. అటు ప్రాణాలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నప్పటికీ కూడా ఎవరి దగ్గర నుండి కూడా ఎలాంటి చలనం అనేది రావట్లేదు. కాబట్టి మేము ఇక నుండి ఏ చేయాలనుకున్నా కూడా డంప్ యార్డ్ పైన నిరసన వ్యక్తం చేయడమే, రోడ్డుపై బైఠాయించడమే, రోడ్డుపై కూర్చొని మాట్లాడతాం. కానీ ఎక్కడికి ఎవరింటికి వెళ్ళము, ఎవరి గడప తొక్కము, ఏ ఆఫీస్ చుట్టూ తిరగమన్నట్టు కూడా మనకు ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. సో దీనిపైన అధికారులు త్వరగా స్పందించాలి, నాయకులు త్వరగా స్పందించాలి. లేకపోతే మాత్రము భవిష్యత్తులో డంప్ యార్డ్ పైన ఒక ఉద్యమం ఉధృతం చేస్తామన్నట్టు కూడా మనకు రామ్ దుంపేటి చెప్తున్న పరిస్థితి ఏర్పడింది.